Social media పోస్టులపై ఏపీ సర్కార్ ఉక్కుపాదం. వ్యక్తిత్వ హననానికి పాల్పడే వారిపై వరుసగా చర్యలు. ఇప్పటికే వర్రా రవీంద్రారెడ్డి, బోరుగడ్డ, ఇంటూరి అరెస్ట్. దర్శకుడు ఆర్జీవీకి ప్రకాశం జిల్లా పోలీసుల నోటీసులు. పోలీసుల ముందు హాజరు కాకుండా కోర్టుకెళ్లిన ఆర్జీవీ. విచారణకు వెళితే అరెస్ట్ చేస్తారనే భయంలో దర్శకుడు. అడుసు తొక్కనేలా, కాలు కడగనేలా అనేది పాత సామెత. నోరు జారనేలా, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగటం ఎలా అనేది కొత్త సామెత. వైసీపీ సర్కార్ హయాంలో చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ వ్యక్తిత్వాన్ని కించపరిచేలా ట్వీట్లు పెట్టారు. నరం లేని నాలుక ఉంది కదా అని ఇష్టం వచ్చినట్లు వాగారు. తమరినెవరు ఏం పీకలేరనుకున్నారు. అంతా మా ఇష్టం అన్నట్లు రెచ్చిపోయారు. నోటికి ఎంత వస్తే అంత అనేశారు. సీన్ కట్ చేస్తే కేసులు, విచారణ, కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. శ్రీరెడ్డి మొదలుకొని దర్శకుడు రామ్ గోపాల్ వర్మ దాకా అందరూ ఫలితం అనుభవిస్తున్నారు. నేచర్ చాలా బలమైనది, అందరికీ తిరిగి ఇచ్చేస్తోంది.
లోకేష్ గారు, మీకు సారీ. అలాగే మీ అమ్మగారికి, మీ భార్య గారికి సారీ. అలాగే అనిత గారు సారీ. అలాగే పవన్ కళ్యాణ్ గారు సారీ. మీ కుటుంబ సభ్యులకు కూడా సారీ. ఇక నుంచి మా నా సోషల్ మీడియాలో మీ కుటుంబ సభ్యుల గురించి కానీ ఆ విధంగా ఏ విధమైన తప్పుడుగా రాదు అని చెప్పేసి నేను మీకు హామీ ఇస్తున్నాను.
వైసీపీ సర్కార్ హయాంలో కొందరు రాజకీయ నేతలు, సెలబ్రిటీలు రెచ్చిపోయారు. ప్రస్తుత C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, టీడీపీ, జనసేన నేతలపై అసభ్యకరంగా, అశ్లీలంగా చిత్రీకరించారు. వైసీపీ సర్కార్ అండతో వీడియోలు, ట్వీట్లతో ఇష్టారాజ్యంగా వ్యవహరించారు. చరిత్రలో ఏ రాజకీయ నేతలు కానీ సెలబ్రిటీలు కానీ దిగజారని విధంగా జుగుప్సాకరంగా మాట్లాడారు.
చంద్రబాబు కాదు కదా, వాడి బాబు ఖర్జూర నాయుడు వచ్చినా కూడా మీ ఎంట్రుక ముక్క కూడా పీకలేడు. ఈ దుర్మార్గుడైనటువంటి, దొంగ అయినటువంటి, ఫోర్ ట్వంటీ అయినటువంటి, చీటర్ అయినటువంటి, వెన్నుపోటుదారుడైనటువంటి చంద్రబాబు నాయుడిని పాతాళంలో పాతి పెట్టాలని చెప్పి.
వర్రా రవీంద్రారెడ్డి, బోరుగడ్డ అనిల్ కుమార్, ఇంటూరి రవికిరణ్, పంచ్ ప్రభాకర్ లాంటి వ్యక్తులైతే దారుణాతి దారుణంగా కించపరిచేలా ట్వీట్లు పెట్టారు, బూతులు తిట్టారు, అక్రమ సంబంధాలు అంటగట్టారు. కొందరైతే న్యూడ్ ఫోటోలను మార్ఫింగ్ చేసి పోస్టులు చేశారు. సమాజంలో తల ఎత్తుకోలేని విధంగా కుటుంబ సభ్యులకు కూడా చెప్పుకోలేని రీతిలో వీడియోలు, పోస్టులు పెట్టారు. నిజంగా ఆ ఫోటోలో ఉన్నది వారే అన్నట్లు నమ్మించేలా మార్ఫింగ్ చేశారు. అది నోరా లేదంటే హుస్సేన్ సాగరా అనేలా కారు కూతలు కూశారు. చిల్లర కాసులకు కక్కుర్తి పడ్డ వాళ్లంతా క్షణక్షణం భయం భయంగా గడుపుతున్నారు ఇప్పుడు.
కొడక విను, మీరు రెండు వేల నాలుగు దాకా ఆగాలరా. ఇంట్లో హ్యాంగర్ కి తగిలిచ్చిన సొక్కా వేసుకొని బయటకు వస్తే అన్నీ తెగిపోతాయి అన్నీ. ఆ తర్వాత నీ పిల్లల్ని, నీ ఇంట్లో ఉన్న నీ పిల్లల్ని ఎతికి మరీ నాలాంటి వాడికి అప్పు చెప్పాలా? దేనికి? అర్థమైందిగా?
కాలం అన్నిటికీ సమాధానం చెప్తోంది. అప్పుడు రెచ్చిపోయిన వాళ్ళంతా ఇప్పుడు కుక్కిన పేనులా ఉంటున్నారు. కొందరు సోషల్ మీడియా అకౌంట్లకు దూరంగా ఉంటున్నారు, ఇంకొందరు అడ్రస్ లేకుండా పోయారు. సోషల్ మీడియాలో పోస్టులను కూటమి సర్కార్ సీరియస్గా తీసుకుంది. సామాజిక మాధ్యమాల్లో రాజకీయ నాయకుల ప్రతిష్టకు భంగం కలిగేలా మార్ఫింగ్ ఫోటోలతో పాటు అనుచిత వ్యాఖ్యలు చేయటం, సభ్య సమాజం సిగ్గుపడేలా అభ్యంతరకర పోస్టులు పెడుతున్న వాళ్ళకి ఏపీ పోలీసులు చుక్కలు చూపిస్తున్నారు. ఇప్పటికే వైసీపీ సోషల్ మీడియా ప్రతినిధులు వర్రా రవీంద్రారెడ్డి, ఇంటూరి రవికిరణ్, బోరుగడ్డ అనిల్ కుమార్ను ఇప్పటికే అరెస్ట్ చేశారు. వైసీపీకి అనుకూలంగా, టీడీపీకి వ్యతిరేకంగా పోస్టులు పెట్టిన వాళ్ల పని పడుతోంది. వ్యూహం సినిమా ప్రమోషన్ సమయంలో ప్రముఖ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ, చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ బ్రాహ్మణి వ్యక్తిత్వాన్ని కించపరిచేలా పోస్ట్ చేశారు. ప్రకాశం జిల్లాలోని మద్దిపాడు పోలీస్ స్టేషన్లో IT చట్టం కింద గుంటూరు జిల్లాలోని తుళ్లూరు పోలీసులు కేసు నమోదు చేశారు. విచారణకు రావాలంటూ ఏపీ పోలీసులు హైదరాబాద్కు వచ్చి రామ్ గోపాల్ వర్మకు ఈ నెల పదమూడున నోటీసులు ఇచ్చారు. పంతొమ్మిదిన ఒంగోలు రూరల్ పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరు కావాల్సి ఉంటే ఆర్జీవీ గైర్హాజరయ్యారు. వాట్సాప్ ద్వారా మద్దిపాడు పోలీసులకు మెసేజ్ చేశారు. విచారణకు హాజరయ్యేందుకు మరికొంత సమయాన్ని ఇచ్చేలా పోలీసులను ఆదేశించాలని వర్మ కోర్టును ఆశ్రయించారు. వర్మ తరపు న్యాయవాది చేసిన అభ్యర్థనను న్యాయస్థానం తోసిపుచ్చింది. అరెస్ట్ విషయంలో ఆందోళన ఉంటే బెయిల్ పిటిషన్ దాఖలు చేసుకోవాలని సూచించింది. విచారణ హాజరు విషయాన్ని పోలీసులతోనే తేల్చుకోవాలని స్పష్టం చేసింది. ఏపీ పోలీసుల నోటీసులతో వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తల్లో వణుకు పుడుతోంది. ప్రకాశం జిల్లా పోలీసుల నుంచి నోటీసులు అందుకున్న దర్శకుడు రామ్ గోపాల్ వర్మకు భయం మొదలైనట్టుంది. పంతొమ్మిదిన విచారణకు హాజరు కావాల్సి ఉంటే వెళ్లకుండా కోర్టును ఆశ్రయించారు. విచారణకు హాజరైతే పోలీసులు ఎక్కడ అరెస్ట్ చేస్తారేమో అన్న భయంలో ఉన్నారు ఆర్జీవీ. అందుకే హైదరాబాద్ నుంచే వాట్సాప్లో పోలీసులకు మెసేజ్ పంపారు. నాలుగు రోజులు సమయం కావాలని కోరారు. టాలీవుడ్, బాలీవుడ్ సినిమాలు చేసుకోవాల్సిన వర్మ రాజకీయాల్లో వేలు పెట్టారు. తెలుగుదేశానికి, చంద్రబాబు నాయుడుకు, పవన్ కళ్యాణ్కు, జనసేనకు వ్యతిరేకంగా సినిమాలు తీశారు. అందులో వాళ్ళ క్యారెక్టర్లను కించపరిచేలా, స్థాయి తగ్గించేలా చూపించారు. ఎంతటి వ్యక్తులనైనా ఓపికకు, సహనానికి ఓ హద్దు ఉంటుంది. ఇంతకాలం వర్మ విషయంలో సహించిన చంద్రబాబు, పవన్ కళ్యాణ్ బుద్ధి చెప్పాల్సిందేనన్న నిర్ణయానికి వచ్చారు. అందులో భాగంగానే రామ్ గోపాల్ వర్మకు నోటీసులు జారీ చేశారు పోలీసులు. ఒకవేళ విచారణకు హాజరు కాకుండా ఇలాగే టైం పాస్ చేస్తే పోలీసుల ట్రీట్మెంట్ వేరేలా ఉండే ఛాన్స్ ఉంది. రామ్ గోపాల్ వర్మ ఎప్పుడు వెళ్ళినా అరెస్ట్ చేస్తారన్న ప్రచారం మాత్రం జోరుగా కొనసాగుతోంది. ఈ తరుణంలో ఏం జరుగుతుందో చూడాలి.